పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలోని నవాజుకుంటకు చెందిన ఆరు కుటుంబాలు జనసేన పార్టీలోకి చేరారు. కారంపూడి రోడ్లోని జనసేన పార్టీ కార్యాలయం నందు జిల్లా కార్యదర్శి నిశంకరావు శ్రీనివాసరావు పార్టీ కండవలు కప్పి వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ మీద నమ్మకం, మన కృషి వల్ల పార్టీ బలపడుతుందని, రెండు వేల ఇరవై నాలుగులో జనసేన పార్టీ అధికారంలోకి రాబోతుంది, యువకులకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే విధంగా పార్టీ ముందుకు వెళ్తుందని, పేద బడుగు బలహీన వర్గాలను ఆర్థికంగా ముందంజలో ఉండే విధంగా కృషి చేస్తానని, మీ సమస్యలపై పోరాటం చేస్తానని అన్నారు.
మీ ఇంటి పేరు పేరు?
బత్తుల.
బత్తులా. ఏం చేస్తుంటారు?
నాన్న బిజినెస్ టాటా.
ఓకే. తమ్ముడు మీ పేరు?
బత్తల నాగార్జున.
బత్తులా పవన్ కళ్యాణ్ గారు.
నాగార్.
మీ పేరు అసలు పేరు చెప్పు.
చల్లా రాముడు.
చల్లా రాముడు.
రాముడు.
Okay, nice. నీ పేరు తమ్ముడు?
బత్తుల శివన్న.
బత్తుల శివ. ఓకే. నీ పేరు తమ్ముడు?
బత్తుల శ్రీకాంత్.
మొత్తం బత్తులేనా? బత్తుల శ్రీకాంత్. నీ పేరు?
సీతనబోయిన ప్రవీణ్ కుమార్. సీతనబోయిన ప్రవీణ్ కుమార్.
సిద్ధనమైన ప్రవీణ్ కుమార్. ఇద్దరు దాన్ని కూడా వస్తారా? అందరికీ నమస్కారం. నాలాగా ఆలోచించే కొత్త తరం ఒకటి ఉంటుంది, ఆ తరం కోసం నేను జనసేన పార్టీని స్థాపించాను అన్న పవన్ కళ్యాణ్ గారి ఆలోచన స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మన వినుకొండ పట్టణంలోని పదహారు పదిహేడు వార్డులకు చెందిన నవాస్కుంటకు చెందిన ఆరుగురు యువకులు జనసేన పార్టీలు చేరారు. వారందరినీ వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున జనసేన పార్టీలకు హృదయపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు రబ్బర్ చెప్పులతో రాజకీయాలు చేయాలి, సరికొత్త రాజకీయ నాయకులు రావాలి, సమాజంలో జరుగుతున్న సమస్యలపై పోరాటం చేయాలి, ప్రజల తరఫున అండగా నిలబడాలి, యువత రాజకీయాల్లో రావటం వల్ల సరికొత్త రాజకీయాలకు తెరతీయాలన్న పవన్ కళ్యాణ్ గారి ఆలోచన స్ఫూర్తిగా తీసుకొని మీరందరూ పార్టీలోకి వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, యువతలోని యొక్క శక్తి సంపదల్ని పవన్ కళ్యాణ్ గారు గుర్తించినట్టుగా ఏ రాజకీయ నాయకుడు గుర్తించిన సందర్భాలు లేవు. అటువంటి యువత మీరందరూ ఈరోజు పార్టీలో రావడం చాలా ఆనందదాయకం. కాక ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో మీ యొక్క శక్తి సామర్థ్యాలను జనసేన పార్టీ ఉపయోగించుకుంటుంది. ఖచ్చితంగా యువకులకి జనసేన పార్టీ అండగా ఉంటుంది. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని మరింతమంది యువకులు జనసేన పార్టీలోకి రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, రాబోయే ఎన్నికల్లో జనసేన పార్టీకి అండగా నిలబడాలని, అందుకు మీరందరూ కూడా సంపూర్ణ సహకారం అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మరొకసారి నవాస్కుంట నుంచి జనసేన పార్టీలో చేరిన మీ యువకులందరికీ కూడా వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన. Thank you.
Okay.
ఒక దేశపు సంపద నదులు కాదు, అరణ్యాలు కాదు, ఖనిజాలు కాదు, కళల ఖనిజాలతో చేసిన యువత వారే ఈ దేశానికి సంపద అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి గురించి ఇంత గొప్ప చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మీరందరూ పార్టీలు చేరడం చాలా ఆనందదాయకం. జై హింద్.